హుస్నాబాద్లో బంద్ సక్సెస్.స్వచ్ఛందంగా బంద్ పాటించిన వ్యాపారవేత్తలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని బంద్కు పిలుపునిచ్చారు హిందూ సంఘాల ఐక్యవేదిక. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, వివిధ సంఘాల నాయకులు మాట్లాడుతూ, బంగ్లాదేశ్లో గత 45 రోజులుగా హిందువులపై ఇస్లామిక్ తీవ్రవాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యలకు నిరసనగా హుస్నాబాద్ పట్టణంలోని వ్యాపారవేత్తలు, దుకాణదారులు సంపూర్ణంగా బంద్ పాటించారు. అలాగే బంగ్లాదేశ్లోని అంతర్గత ఉన్న రాజకీయాల పరిణామాలు హిందూ వ్యతిరేక పోరాట పరిణామాలుగా మారడం వల్ల బంగ్లాదేశ్లో ఉన్న హిందూ ప్రజలు ఆస్తులు, దుకాణాలను, వ్యాపారాలను కోల్పోతున్నారని అన్నారు. మహిళలు అనేక రకాలైన మానసిక, శారీరక హింసలకు గురవుతున్న నేపథ్యంలో ఈ దేశంలో ఉన్న మానవత్వం, సెక్యులర్ పార్టీ అంటూ కాంగ్రెస్, వామపక్ష పార్టీలు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడిని ఏ పద్ధతిలో కూడా సామాజిక ప్రచార మాధ్యమంలో మద్దతు తెలపకుండా, ఖండించకుండా రాక్షస ఆనందం అనుభవిస్తున్నారని తెలిపారు.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని, బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని, హిందువులపై దాడిని, హిందువులపై దాడిని ఖండించాలి. హిందువులపై దాడిని ఖండించాలి. హిందువులపై దాడిని ఖండించాలి. జై శ్రీరామ్! బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని, హిందువులపై దాడిని ఖండించాలి. హిందువులపై దాడిని ఖండించాలి. హిందువులపై దాడిని ఖండించాలి. హిందువులపై దాడిని ఖండించాలి.
హిందువులపై దాడి, బంగ్లాదేశ్లో హిందువులపై దాడి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఒక మతం వారిపైన, అంటే హిందువులపైన ఇస్లామిస్ట్ తీవ్రవాదులు చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ ఈరోజు హుస్నాబాద్లో బంద్ పాటించడం జరుగుతున్నది. దీనికి వ్యాపార వాణిజ్య సంఘాలందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నారు. ప్రధానంగా గత నెల రోజులుగా, 45 రోజులుగా బంగ్లాదేశ్లో అంతర్గతంగా ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు హిందూ వ్యతిరేక పరిణామాలుగా, హిందూ వ్యతిరేక మరి పోరాటంగా ఇవాళ మారడం వల్ల అక్కడ ఉన్నటువంటి కోట్లాది మంది హిందూ ప్రజలు తమ యొక్క మరి ఆస్తులను కోల్పోతున్నారు, వ్యాపారాలను కోల్పోతున్నారు. మహిళలు అనేక రకాలైనటువంటి మానసిక, శారీరక హింసలకు గురవుతున్న నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి మానవత్వం, సెక్యులర్ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, వామపక్షాలు కానీ బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడిని ఏ ఒక్క పద్ధతుల్లో కూడా సామాజిక ప్రచార ప్రసార మాధ్యమాల్లో ఎక్కడ కూడా ఖండించకుండా మరి రాక్షస ఆనందాన్ని అనుభవిస్తున్న మన దేశంలో హిందూ ప్రజానీకం అందరూ చూస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ వామపక్షాల యొక్క దుర్మార్గమైనటువంటి హిందూ వ్యతిరేక ధోరణిని భవిష్యత్తులో మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బంద్ సందర్భంగా హిందూ మరి సమాజం అంతా ఏకం కావాలి. ఈ దేశంలో ఒక రకమైనటువంటి హిందుత్వ ఐక్యత కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంతర్భాగమైనటువంటి యొక్క బంగ్లాదేశ్ ఒకనాడు భారతదేశంలో కలిసి ఉండే అక్కడ ఉండబడేటువంటి యొక్క హిందువుల పైన కక్షపూరితంగా మతపరంగా కావాలని అక్కడ మాన ధన ప్రాణాల్ని తీయడం, అమానుషంగా హత్యలు చేయడం, వారిని దొరకబట్టి మరీ ఒక్కొక్కరిని హిందువా కాదా అని తెలుసుకుంటూ చేయడం అనేటువంటిది అమానుషం. ఇది మానవత్వం కాదు. దీన్ని ఎవరైనా ఖండించవలసిన అవసరం ఉంది. అయితే అటువంటి వాళ్ళకి మనోధైర్యాన్ని కలిగించడానికి కొరకు ఇక్కడ ఉండేటువంటి యొక్క ఐక్య హిందూ సంఘాల ఐక్య వేదిక పైన ఈరోజు హుస్నాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి అందరూ కూడా సహకరించారు. వ్యాపార సంస్థలు అందరూ చిరు వ్యాపారులతో పాటు అందరూ సహకరించినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తారు.
బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ నరమేధానికి ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న సంఘటనలు అందరూ కూడా సామాజిక మాధ్యమాల్లో చూస్తూ ఉన్నారు. కానీ హిందూ సమాజం తమ యొక్క ఆవేదనను వెల్లబుస్తూ ఉన్నది. కానీ రోడ్డు మీదకి వచ్చి అందరూ కూడా సంఘటితమై ఒకసారి మన హిందూ శక్తిని చూపించినట్టయితే ప్రపంచంలోనే మొత్తం ఎవడు కూడా హిందువుల దిక్కు చూసే పరిస్థితి ఉండదు. ఈరోజు హుస్నాబాద్ బంద్కు సహకరించినటువంటి వ్యాపార వాణిజ్య వర్గాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ హిందువుల ఐక్యత రోజు రోజుకు పెరగడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా హిందూ సంఘాలు ఈరోజు బంద్ నిర్వహించడం సంతోషదాయకం. ఈ బంద్కు సహకరించినటువంటి వ్యాపార వాణిజ్య వర్గాలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తమ యొక్క సంపూర్ణ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
7 భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా మరి పాకిస్తాన్లో ఆనాడు వేల మంది హిందువులను ఊచకోత కోసి రైల్వేలో మనకు భారతదేశానికి పంపించిన సంఘటన మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపైన అరాచకాలు, ఆస్తుల ధ్వంసం, అత్యాచారాలు అన్నీ కూడా చేస్తున్నారు. మరి హిందూ సమాజం మనం తిరగబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇస్లామిక్ తీవ్రవాదులు ఎప్పుడు కూడా హిందూ సంస్థలను అణచివేయడం కోసం వాళ్ళ తీవ్రవాదంతో మరి ప్రపంచ దేశాలలో వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. దీనికి మన భారతదేశంలో మరి కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ ఇంతవరకు కనీసం సంఘటనను ఖండించకపోవడం నిజంగా బాధాకరం. మన దేశంలో ఉన్నటువంటి హిందువులే కాకుండా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సంఘటితంగా ఉన్ననాడే మనకు న్యాయం జరుగుతుంది. హుస్నాబాద్లో బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా వ్యాపార వాణిజ్య సంస్థలు అందరూ కూడా బంద్కు సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, ఈ అక్కడ రిజర్వేషన్లతో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం రిజర్వేషన్లు కుదించినప్పటికీ కూడా ఇంకా పోరాటం జరుగుతుంది. ఈ పోరాటం వెనుక ఈ హిందూ వ్యతిరేక పోరాటం జరుగుతుంది.
హిందూ వ్యతిరేక పోరాటం.
ఈ పోరాటం వెనుక చాలా తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. మహిళలను మానభంగాలు చేస్తున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కోట్ల హిందువులు చాలా ఉన్నారు. మన దేశంలో ఉన్నటువంటి హిందువులు అందరూ వాళ్ళ సాంఘికంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఐక్య వేదిక తరపున అభినయం జరిగింది.
మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వామపక్షాలు.
అందుకని ఇక్కడ మాకు సహకరించినటువంటి వ్యాపారులు, వర్తక సంఘాలందరికీ ధన్యవాదాలు.